Hello hi guys, welcome to S A R gaming Telugu. ఈరోజు మనం చేయబోతున్నాం OnlyAirdropChallenge. అంటే లూట్ మొత్తం మనం ఎయిర్ డ్రాప్ నుంచి తీసుకుంటాం, ఎక్కడి నుంచి తీసుకోము. ఫస్ట్ దీనికోసం మనకు వెహికల్ కావాలి కాబట్టి మనం ఫ్యాక్టరీలో దిగుతున్నాం. ఎందుకంటే ఫ్యాక్టరీలో మాత్రం కన్ఫర్మ్ ఒక వెహికల్ ఉంటుంది. గాయస్ ఇక్కడైతే ఆటో ఉంది, ఏం పర్లేదు వెళ్దాం. గాయస్ ఎనిమిది అయితే ముందు ఆటోతో గుద్దేద్దాం, ఒక కిల్ వస్తుంది కదా. ఓ ఇక్కడ కురుకుతున్నావు రాజా. అయిపోయింది గాయస్, ఇంకొకసారి గుద్దుతే అయిపోయినట్టే పని. వీడు ఇంకా చావలేడు, పారిపోతుండు కృష్ణ దొంగడు. అప్పుడే ఎంత దూరం వెళ్ళిపోయిండా. ఆటోనే బెస్ట్. ఆమె రైడర్ గోస్ట్ రైడర్ వస్తున్నారా నిన్ను చంపనీకి. ఓ షర్ట్ వెనకని చూడు కాలుస్తుండు. గాయస్ ఈ మెడికిట్ అయితే నేను ఎక్కడ తీసుకోలేదు, నా ఫస్ట్ ఆటోమేటిక్ వచ్చింది. అయిపోయింది. ఇక్కడ కిల్ అయితే వచ్చింది గాయస్. మీరు చూసారు కదా, నా దగ్గర లూట్ కూడా ఏం తీసుకోలేదు. ఒక ఎయిర్ డ్రాప్ కోసం వెతుకుదాం ఇప్పుడు. గాయస్ ఇక్కడ ఒక ఎనిమిది వస్తుంది, నిన్ను కూడా గుద్దేద్దాం. ఓ షర్ట్ చేతిలో ఎయిర్ డ్రాప్ ఉంది గాయస్, చంపేద్దాం అనుకున్నా కొట్టేస్తుంది ఇంకొక షర్ట్ డ్యామ్ చచ్చిపోయినాం గాయస్. ఏం పర్లేదు ఏం పర్లేదు, అయినా మనం రివైవ్ అయిపోతాం. ఇప్పుడు కూడా సేమ్ ప్రాసెస్, ఫస్ట్ ఒక వెహికల్ అన్న ఎత్తుక్కోవాలి. గాయస్ క్లాక్ టవర్లో ఒక సైబర్ డ్రాప్ అవుతుంది, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి వెహికల్ తీసుకొని. ఇక్కడ ముంగడ వెహికల్ ఉంది, ట్రక్, దాన్ని ఎక్కేసి వెళ్ళిపోదాం. మీరు కనుక ఈ వీడియో మీద మంచి సపోర్ట్ చూపిస్తే నెక్స్ట్ మనం వార్ చెస్ట్ ఛాలెంజ్ చేద్దాం. Only war chest challenge. War chest అంటే ఏదో అనుకోకండి, మీకు స్క్రీన్ మీద ఫోటో ఇస్తా చూడండి, దీన్నే వార్ చెస్ట్ అంటారు. దీన్ని ఛాలెంజ్ చేద్దాం. గాయస్ ఇక్కడనైతే ఒక ఎనిమి ఉన్నాడు, చూపిస్తుంది కదా మ్యాప్లో. ముందు మనం లూట్ తేరుకొని ఆ తర్వాత చూద్దాం. ఫస్ట్ మనకు లూట్ కావాలి, ఏం లేవు మన దగ్గర. ఈలోపు ఎవడు మనం చంపకపోతే బెస్టే. గన్ రాలేదు గాయస్ ఫస్ట్ దాంట్లో, సెకండ్ లెవెల్ కన్నా చూద్దాం గన్ వస్తుందేమో. రావే గాయస్. లెవెల్ టూలో గ్రానైట్ వచ్చింది గాయస్. గన్ అయితే ఇంకా రాలేదు, ఇంకొక ఫైనల్ లెవెల్ ఉందిగా చూద్దాం. ఇప్పుడు కూడా రాకపోతే ఇక నెక్స్ట్ డ్రాప్ కోసం వెతుక్కోవాలి. నాకైతే ఎంపీ ఫార్టీ రావాలని ఉంది, ఏమొస్తుందో చూద్దాం.
చూడండి గాయస్, అప్పుడే ట్వంటీ టూ మెంబర్స్ అయిపోయారు. కనీసం మనకి ఇంకా గన్ కూడా దొరకలేదు. ఇంకా అయిపోయింది గాయస్. గ్రోజా ఎక్స్ అయితే వచ్చింది, కాకపోతే యామో కొంచెం తక్కువ ఉంది. కార్ రావట్లేదు గాయస్, కొంచెం ట్రై చేస్తున్నా, స్ట్రక్ అయిపోయింది గాయస్. ఈ కార్ అయితే వచ్చేలా లేదు, ఇక్కడి నుంచి బై రన్నే వెళ్ళిపోదాం. ఇంకొక డ్రాప్ మనకు కావాలి, ఎందుకంటే లూట్ ఏం లేదు. నాకు పైన ఆటోమేటిక్గా జీ ఎయిటీన్ వచ్చింది, దాన్ని కూడా వదిలేసినాం. ఈ లాంచ్ ప్యాడ్ అయితే అందులోనే దొరికింది గాయస్, సైబర్ డ్రాప్లో. వీడు ఎవడో అర్సనల్ది లూట్ చేస్తుంది గాయస్. మనకాడ గన్స్ ఏం లేవు కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోదాం పక్క నుంచి, ఎందుకంటే మనకు ఫస్ట్ గన్స్ కావాలి. మెయిన్ గన్స్ లేనిది ఏం చేయలేము మనం. ఆల్రెడీ చూశారు కదా, ఎనిమిస్ ట్వెల్వ్ అయిపోయారు. ఆడు గాయస్ ఇడైతే గాలుస్తుంది గాయస్ అర్సనల్ వాడు. అర్జెంట్గా నుంచి ఎస్కేప్ కావాలి. ఓ మన దగ్గర గ్రోజా ఎక్స్ ఉంది కదా, మర్చిపోయా. చూద్దాం నేను సంగతి. తొందరగా అయిపోయింది గాయస్, ఫుల్ డ్యామేజ్. బయటికి రావట్లేడు వీడు. మనం గన్స్ కోసం పోవాలి, టైం వేస్ట్ చేయొద్దు, వెళ్ళిపోదాం సైలెంట్గా. చూసారు కదా గాయస్, ఆడ జోన్లో ఒక డ్రాప్ పడుతుంది, అక్కడికైతే వెళ్ళిపోదాం మనం ఫాస్ట్గా. గాయస్ ఇక్కడ అర్సనల్ని ఎవడో లూట్ చేసిండు ఇక్కడ కూడా. గాయస్ ఎనిమి అయితే ముంగన్నాడు, ఇంకే డ్యామేజ్ ఇద్దాం. ఎయిటీ పడ్డది దీనికి డ్యామేజ్. మన దగ్గర ఎక్కువ బుల్లెట్స్ లేవు, మన దగ్గర నేను డ్రాప్ వాడుతున్నా, ఎందుకంటే బుల్లెట్స్ లేవు మన దగ్గర. అప్పుడే వచ్చేసింది గాయస్, తీసుకుందాం. గాయస్ ఇందులో అయితే ఎం టెన్ ఫోర్టీన్ దొరికింది. వా, లెవెల్ త్రీ అది కూడా. ఇప్పుడు ఇటు బయటకు వస్తే కొట్టేద్దాం మేము. ఆడ అర్సనల్ ఓపెన్ చేసేసిండు, బా బాక్స్ అయితే ఓపెన్ అయిపోయింది. బయటికి వచ్చిండు, కొట్టేద్దాం ఇన్ని. ప్యాకెట్స్ ఇంకొక ఎనిమి ఉన్నాడు గాయస్, ముంగాడ ఇంకా ఇద్దరు ఉన్నారు, మధ్యలో మనం ఉన్నాం. ఫస్ట్ అయితే అన్ని కొట్టేద్దాం, ఎందుకంటే అన్ని కిల్ వస్తుంది, అని ఫుల్ డ్యామేజ్ ఇచ్చినాం, ఆడు కూడా ఇచ్చినట్టుండు. సో ఎం టెన్ ఫోర్టీన్ కొట్టేద్దాం. ఈడైతే లేడు, ఆల్రెడీ వాడు చంపేసిండు, కిల్ లేపేసిండు గాయస్. ఇదైతే కొట్టుదాం, ట్రై చేద్దాం. ఆ డ్యామేజ్ అయితే పడ్డదానికి పోదాం, చూద్దాం. వాడు బయటికి వస్తే కొట్టేద్దాం. మనకి చాలా డ్యామేజ్ పడ్డది. ఈ కిల్ అన్న రావాలి. చూసారు కదా గాయస్, ఆల్రెడీ ఎయిట్ మెంబర్స్ అయిపోయారు ఎనిమీస్. మనం మన ఒక్కటి ఒక కిల్ కొట్టినాం అప్పటి నుంచి లూట్ గురించి ఎతుకుతూ ఎతుకుతూ. సరే ఈయన దగ్గరికి వెళ్ళిపోదాం. ఎం టెన్ ఫోర్టీన్ ఉంది కదా, ఇడైతే యాంటీనా వాడుతుండు. చచ్చిపోయాం.
Miss Last fifty హెచ్పిలో బతికిపోయాం మనం.
Takedown.
మనకైతే సూపర్ మెడికిట్ వచ్చింది. చూసారు కదా, నేను లూట్ అయితే ఎక్కడ తీసుకోలేదు. ముంగడ ఒక ఎయిర్ డ్రాప్ ఉంది, అందులో లూట్ తీసుకుందాం. గైస్ ముంగడైతే వాడు లూట్ చేస్తుండు సైబర్ డ్రాప్ని. అయిపోయింది, కిల్ వచ్చేసింది గైస్. త్రీ కిల్స్ కొట్టాం మనం. ఇంకా సిక్స్ మెంబర్స్ ఉన్నారు. మన దగ్గర బుల్లెట్స్ ఎక్కువ లేవు, సో స్పీడ్కి వెళ్ళిపోదాం. హెల్త్ కూడా లేదు. ఇక్కడ లూట్ చేసేద్దాం సైబర్ డ్రాప్ని. మన దగ్గర ఒక రెండు సూపర్ మెడికిట్లు, ఒక నార్మల్ మెడికిట్ ఉంది. ఇప్పుడైతే ఒక సూపర్ మెడికిట్ వాడేసినాం. దీంట్లో ఏమన్నా వస్తాయేమో చూద్దాం. ఎంపీ ఫార్టీ అయితే వచ్చింది ఇందులో. నా ఫేవరెట్ ఎంపీ ఫార్టీ క్రోమోజన్ ఉంది. ఇక్కడ నుంచి అయితే అర్జెంట్ వెళ్ళిపోవాలి, హెల్త్ చాలా వెళ్ళిపోతుంది. స్పీడ్ వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. ఫస్ట్ బైక్ ఉంది, వెళ్ళిపోవచ్చు. హెల్త్ అయితే చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. బుయ్య కొట్టగలం అనుకుంటున్నా నేనైతే. మీరు కామెంట్ పెట్టండి కొడతామా లేదా బుయ్యో. ఇంకా త్రీ మెంబర్స్ ఉన్నారు, మనకు కూడా త్రీ కిల్స్ ఉన్నాయి. అంటే మనకు తీసేస్తే ఒక టూ మెంబర్స్ ఉన్నారు అంతే. ఇక్కడ డ్యూటీ అయితే ఇస్తుంది ఇక్కడ లూట్. గాయస్ దొరికింది వచ్చేసాం. ఫుల్ డ్యామేజ్ ఇచ్చినాం మనకి. ఓ ఓ అయిపోయింది గాయస్.
Quadra takedown.
ఇంకొక్కడే ఉన్నాడు. వీడిని ఒక్కని వెనుక కొట్టేస్తే బుయ్యా మనదే. ఇక్కడ లూట్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోదాం. హెల్త్ అయితే చాలా పోతుంది జోన్లో. ఈ ల్యాండ్ మైన్లు పెట్టిండు. ముంగడైతే రెండు ఎయిర్ డ్రాప్లు కనిపిస్తున్నాయి, అక్కడికి వెళ్ళిపోదాం. ఏమైనా లూట్ దొరుకుతుందేమో. ఎందుకంటే ఇది Airdrop Challenge కాబట్టి లూట్ అంత అవసరం ఏం లేదు. కాకపోతే లూట్ చేయాలనుకుంటున్నా, వెళ్ళిపోదాం. గాయస్ ఈడున్నాడు ఎనిమి ఆడు. ఓ షట్ గాయస్, బుయ్య అయితే మిస్ అయిపోయింది. మీరు మాత్రం ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. నెక్స్ట్ వాచెస్ ఛాలెంజ్ అయితే చేద్దాం. అలాగే దీన్ని బుయ్యా కూడా ట్రై చేద్దాం నెక్స్ట్ ఇంకొకసారి ఎప్పుడైనా. Thanks for watching.